వడిసెల, ఒరిసెల అంటారు. రకరకాల కొంచెం పేర్లు అటు ఇటుగా ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటాయి. పంటకు నష్టం చేసేయడానికి వచ్చినటువంటి కొన్ని పక్షులు, కోతులు ఇట్లాంటి వాటిని దూరం నుంచి భయపెట్టడం కోసం దీన్ని వాడుతూ ఉంటారు.
కోతులు
కొన్ని తోలుతో చేసేవి కూడా ఉంటాయి. దీన్ని మొత్తాన్ని ఏమంటారు?
వర్షాల
ఒడిశాలలో ఈ భాగాన్ని ఏమంటారు?
కుడుక
ఇది కుడుక అంటారు దీన్ని. ఈ పక్కన ఉన్న దీన్ని ఏమో తొడలు అంటారు. సో దీన్ని రెండు వైపులు ఉంటాయి. ఈ ఒక వైపు ఉన్నదాన్ని మీరు వేలుకు తగిలించుకుంటారు కదా, ఒక వేలుకు తగిలించుకున్నారు దీన్ని.
ఇట్లా వేరుకు తాకి
తర్వాత దీంట్లో ఒక మధ్యలో ఈ రాయి, ఈ మాత్రం సైజు ఉన్న రాయి ఒకటి, ఈ రెండు కూడా సమాన దూరం వచ్చేలాగా గుంజి పట్టుకుంటారు.
ఇట్లా పెట్టి ఈ రెండు ఇట్లా వచ్చి పట్టు.
కొంచెం ముందుకు పోయి ఇసురుతారు. దగ్గర నిలబెట్టుంటే మనకు కూడా తగిలే ప్రమాదం ఉంటుంది. అక్కడ పోయి కొట్టండి మీరు, చూద్దాం. చాలా దూరం పోయింది. ఒరిసెలను వాడాలంటే కూడా నేర్పు కావాలి. ఎక్కువ సార్లు వాడితే మెల్లమెల్లగా వాడుతుంటే అనుభవం వస్తుంది. ఎందుకంటే ఇటువైపు ఇసిరపోయి ఇటువైపు ఇసిరితే ఇక్కడ ఎవరికో తగిలే ప్రమాదం కూడా ఉంటుంది. ఇది చాలా టెక్నికల్గా వాడాల్సిన అంశము. చాలామంది రైతులు చాలా సంవత్సరాలుగా అంటే పూర్వకాలం నుంచి వాడుతున్నదే. కాకపోతే ఇప్పటి తరాల్లో చాలామందికి తెలియకపోవచ్చు. గతంలో ఎవరైనా ఎక్కడైనా ఈ వడిసెల అనేదాన్ని చూసి ఉంటే, లేదంటే మీ మీ ప్రాంతాల్లో దీన్ని ఏ పేరుతో పిలుస్తారో తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.
పోయినసారి వేసినట్టు పైన ఎకరకు 10 అంతల మందు వేసిన. మందాల్లో ఏంది ఇంతమంది నాన్న.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు మైక్రోబియల్ బయలాజికల్ పెస్టిసైడ్స్, మైక్రోబియల్ biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.